ఓట్ చోర్, గద్దా చోర్, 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 ఓట్ చోర్, గద్దా చోర్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ చోర్, గద్దా చోర్, ఓట్ చోర్, గద్దా చోర్. ప్రజాస్వామ్యం, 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 ప్రజాస్వామ్యం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఓట్ చోర్, గద్దా చోర్, ఓట్ చోర్, గద్దా చోర్, ఓట్ చోర్, గద్దా చోర్.
ఈనాడు ఏఐసిసి ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమంలో ఈ ఓటు విషయంలో ఎలక్షన్ కమిషన్ చేసినటువంటి ఈ దౌర్భాగ్య పరిస్థితిని దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఎప్పటి నుంచో ఉంది కానీ ఆందోళన ఈయన ఏంటంటే ప్రత్యేకంగా దాని వివరాలతోటి ఆ ఓటుని ఏ రకంగా మార్చారో అన్నీ కూడా స్టడీ చేసి ఈ సమాజానికి తీసుకొచ్చి చూపించారు. అలా ఓటు హక్కు అంటే నేను చెప్పాను గతంలో కూడా, ఓటు హక్కు అంటే బ్రిటిష్ వాళ్ళ టైంలో కేవలం ధనవంతులు అంటే పన్ను కట్టి వాళ్ళకే ఓటు అనేది ఉండేది. అటువంటిది మహాత్మా గాంధీ స్వాతంత్రం తీసుకొచ్చిన తర్వాత మహానుభావులు అందరూ కలిసి 21 సంవత్సరాలు ఓటు ఇవ్వటం జరిగింది. తర్వాత రాజీవ్ గాంధీ గారు 18 సంవత్సరాలు వీక్షణ తెలివితేటలు ఈ పిల్లలందరూ ఉన్నాయి, 21 సంవత్సరాలు ఆకలేదు, దేశాన్ని రక్షించుకుని తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయని చెప్పి మహానుభావుడు 18 సంవత్సరాలు కానీ ఓటు ఇచ్చారు. అటువంటి పవిత్రమైనటువంటి ఓటు, ఆ ఓటు అంటే అసలు మన దేశానికి కావాల్సినటువంటి నైతిక విలువ గల నాయకులు కానీ పార్టీని కానీ దేశాన్ని రక్షించేటువంటి భవిష్యత్తును దృష్టిలో పెట్టి ఓటేసేటువంటి మహాపవిత్రమైన ఓటు అది. 10 మంది ఎప్పుడైతే పవిత్రమైన ఓటు పవిత్రమైన ఓటు అని అడుగుతూ ఉంటాం ఓటు దగ్గరికి వెళ్ళినప్పుడు. అటువంటి ఆ ఓటు హక్కు అక్కడ నేను గతంలో నేను చూసింది ఏంటంటే ఆ ఓటు హక్కు లేకుండానే ఆ ఓటు హక్కు ఉన్నప్పటికి కూడా అసలు ఓటర్ రాకుండా ఓటేసిన వాడిని చూశాను నేను. ఎందుకంటే నేను శివప్రసాద్ గారు కాన్స్టిట్యున్సీలో ఏజెంట్కి వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఆ ఊళ్ళో ఎవడో ఓటర్ రావటం లేదు, ఏంటి ఎక్కడ కనపడలేదు. అంటే వచ్చిన వాళ్ళు ఒక 50 మంది వచ్చి ఆల్రెడీ ఒకటి రొటీన్ చేసుకుపోతున్నారు. ఏంటంటే ఈ ఊళ్ళో ఎప్పుడు ఓటే లేదండి, ఈ ఊళ్ళో ఎప్పుడు అలవాటు లేదు, ఏంటి వారే వచ్చి 10 మంది వచ్చి గంటకి నన్ను వేసుకుని వెళ్ళిపోతారని అన్నారు. అటువంటి నేను ఆపితే పొలాల్లో ఉన్న వాళ్ళు అందరిని తీసుకొచ్చి చేస్తే ఓటేయటం కూడా తెలియదు బాబు. ఎప్పుడో 30 ఏళ్ళలో ఓటేయలేదంట ఆ ఊళ్ళో. అటువంటి పరిస్థితిని చూశాను. కానీ ఓటుని ఒకే ఓటర్ని డిఫరెంట్ చోట్ల రకాలు పెట్టడం ఇది మట్టి ఎప్పుడు వినలేదు. ఓటేయకుండా దౌర్జన్యం చేసి ఒకడు ఓటు ఒకటి వేయటం జరిగింది. కానీ ఒక ఓటరే 4 రకాలుగా పేరు చేసుకునేది నిజంగా నాకు చాలా బాధాకరంగా ఉంది. దీని విషయంలో రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి దేశవ్యాప్తంగా ప్రత్యేకంగా యువకులు దీన్ని నడుము కట్టుకున్నారు. ఇది మన దేశ భవిష్యత్తును కాపాడేటువంటి ఒక్క విలువైనటువంటి ఓటుని కూడా అపహరించేటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నాం. దాన్ని స్వచ్ఛ అవ్వటానికి మనం అందరం చైతన్యవంతులయ్యి దీని కార్యక్రమాన్ని నడుము కట్టుకోవాలని ఇవాళ ఈ కార్యక్రమంలో మా ఏఐసిసి, మా పిసిసి, మా డిసి ప్రెసిడెంట్ గారు ఇచ్చినటువంటి ఆ కార్యక్రమంలో మీరు పాల్గొనాలని వచ్చి జరిగింది. జై హింద్.
లోకల్ ఇన్ఛార్జ్ మాట్లాడతారు ప్రోటోకాల్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భీమవరం కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర నుండి అంబేద్కర్ బొమ్మ వరకు భారీగా మొత్తం మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే భారీగా అందరూ కూడా ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఓట్ చోర్ గద్దె చోడ్, ఓట్లు దొంగతనం జరుగుతున్నాయి, గద్దె దిగాలని చెప్పి ఈ రోజున ప్రజలందరికీ కూడా మన భీమవరం ఏంటి మన భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఈ రోజున ఈ ర్యాలీ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్, మాజీ ఎంపీ, మాజీ మంత్రివర్యులు కనుమూరి బాపిరాజు గారు, అలాగే మన నర్సాపురం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసిన కేబీఆర్ నాయుడు గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులు హరికుమార్ రాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఈ ర్యాలీ జరగడం జరిగింది. ఇది మొత్తం మన భారతదేశం ప్రజలేంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, అందరూ కూడా ఓట్లు దొంగతనం ఇంతలా జరుగుతాయని చెప్పి రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తున్నారు. మన హక్కు ఓటు హక్కు, ఎవరైనా సరే మనం ఓటు వేయాలని చెప్పి ఓటు వేసి వెళ్ళడానికే చాలాసార్లు చాలామందికి జరిగి ఉంటుంది. మనం ఓటు వేద్దామని వెళ్ళేటప్పటికి ఆ ఓటు వేరే వాళ్ళు దొంగ ఓట్లు వేయటం, అలాగే ఒకే ఓటు ఒక అసలు పేరు కూడా లేదు, పేరు లేదు, ఏజు లేదు, తండ్రి పేరు లేదు, ఒక వయసు చూస్తే ఒకరికి 130 వయసు అంట. అలాంటి వాడు కూడా ఎన్నికల కమిషన్లో అవకతవకలు జరుగుతున్నాయి. ఇలాంటి అవకతవకలు భారతదేశంలో జరగకూడదని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈరోజు నిన్న బీహార్లో ఓట్ చోరీ ర్యాలీ నిర్వహించారు. దానికి ప్రజల స్పందన బీహార్ అంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఎంతోమంది ప్రజలు చూస్తున్నారు. చూడండి, ఒక్కొక్క వ్యూ ఎప్పుడు చూడలేని రాహుల్ గాంధీ గారికి 30 మిలియన్ వ్యూస్, సుమారు కోట్ల మంది వీక్షిస్తున్నారు. కంపల్సరీ కూడా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గద్దె దించుతారు. ఈ ఓట్లు దొంగతనాన్ని అరికట్టి ప్రజలందరూ కూడా అందరూ అవగాహన చేసుకుని, యువత ఏంటి, ప్రజలేంటి, మహిళలు అందరూ కూడా అవగాహన చేసుకుని ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. మనకి మన భారతదేశం బాగుపడాలంటే మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేంత వరకు కూడా మా కాంగ్రెస్ పార్టీ ఏంటి, ప్రజలందరూ తరపున కూడా వాళ్ళకి ఇలాంటి ఓటు దొంగతనాన్ని మేము రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో అరికడతామని చెప్పి అని చేసుకుంటూ జై హింద్, జై.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.